Sir, మీ పేరు?
నా పేరు బిలకంటి శ్రీనివాస్ పటేల్. I'm representing Patel Entrepreneurs Network. It's a vast network which has over one lakh members. ఈ రోజున ఈ పెన్తో పాటు అసోసియేట్ అయ్యి, యాప్టాతో అసోసియేట్ అయ్యి ఈరోజు మేము ఇక్కడ రావడం uh, నిజంగా it's a wonderful experience.
So ఓవరాల్గా మీకు ఒక సాటిస్ఫైయింగ్ ఎక్స్పీరియన్స్ ఉందా సార్ అంటే?
యా, ట్రూ. ఇప్పుడు uh, ఇంత బిజినెస్ లీజెండ్స్ ఇక్కడ త్రూ అవుట్ the globe ఇక్కడ అటెండ్ అవుతున్నారు. వాళ్ళ యొక్క నాలెడ్జ్ని we are sharing we are sharing their ideas, we are they we are sharing their visions and వారి యొక్క inspiration we are taking.
So మీ బిజినెస్కి సంబంధించి కూడా మీరు వేరే లైక్ ప్రొఫెషనల్స్తో, డెలిగేట్స్తో కానీ అట్లా ఇంటరాక్ట్ అయ్యారా? కనెక్ట్ కనెక్ట్ అవుతామని చెప్తున్నారు, నెట్వర్కింగ్ ఉందని చెప్తున్నారు. ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఇక్కడ దొరికిందా సార్?
యా, ఓ ఇన్స్పిరేషన్ అయితే దొరికింది. This of my first step, and in more sessions I'm definitely we mix up with them and we and and I'm ఎంత అష్యూరెన్స్ ఉన్నది అంటే they are going to వాళ్ళ హైట్లో మమ్మల్ని అందరినీ తీసుకెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
So at the same time ప్యారలల్గా మీరు ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేశారు కాబట్టి క్వశ్చన్ అడుగుతున్నాను. ఎవరన్నా ఒక యంగ్ జనరేషన్ ఒక స్టూ ఒక పర్సన్ మీ దగ్గరికి వస్తే ఏం రికమెండ్ చేస్తారు సార్ మీరు? అతను స్టార్ట్ చేయమని చెప్తారా, లేకపోతే వాళ్ళకి ఇచ్చే మీ సజెషన్స్ ఏంటి మీరు?
డెఫినెట్లీ బిజినెస్ అంటే we are the king for ourselves. Job means మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర we have to పని చేయాల్సి వస్తుంది. Business is the better thing, and oh business మనం ఏర్పాటు చేస్తే మనకి మనం వేరే వారికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం.
సో ఓవరాల్గా అయితే ఆప్తాన్ని ఈ ఈవెంట్ ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేయమని చెప్తారా మీరు?
డెఫినెట్లీ, త్రూఅవుట్ the globe ఇది కంటిన్యూ త్రూఅవుట్ the globe ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి అన్ని ప్రాంతాల్లో కూడా చేయాలి. బట్ Hyderabad లో ఛాన్సెస్, యూత్కి విజన్ చాలా ఉంది కాబట్టి బెటర్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఎక్కువ ఇస్తే బాగుంటుందని చెప్పి ఆప్తా వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. And we are grateful to APTA and I'm grateful to Pen for making me coming over here and making this event grand success.
Thank you sir, it's nice interacting with you.
Another thing is also having business. Small.